Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము బొడ్రాయి పండుగనే వెళ్ళామన్నమాట. మేము పోయే వరకల్లా మా అక్క వాళ్ళు అయితే లేరు, బావి దగ్గరికి వెళ్ళారు. చీకటి సెవెన్ సెవెన్ థర్టీకి ఎయిట్కి వస్తారంట. అట్లా మధ్యలో ఇక పనిని బట్టి వస్తారనమాట. మేము పోయే వరకల్లా మా వెళ్ళలేరు కాబట్టి మా హనీ అంటే దాచిపెట్టుకుంటా మమ్మీ నేను రాలేదు చెప్పు హనీ రాలేదని చెప్పాడు. కాకపోతే అప్పటికే వీళ్ళు చూసేసినారనమాట. ఇక మార్నింగ్ అయితే ఇప్పుడైతే మనమైతే బొడ్రాయి దగ్గరికి వెళ్ళాలి. వాడుగా చూడండి, మా దనక్కనైతే బొడ్రాయికి నీళ్ళు పోయడానికి అయితే బిందెల వాటర్ తీసుకొని అట్లా యాపాకులు పెట్టి బొట్లు పెట్టి తీసుకెళ్ళాలన్నమాట బొడ్రాయికి నీళ్ళు పోయడానికి. బొడ్రాయి అంటే గ్రామదేవత అనమాట. గ్రామదేవతకి ఇప్పుడు మనం అట్లా వాటర్ పోస్తానికైతే పోతున్నారు, వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అయితే మార్నింగ్ అయితే మా అమ్ములు అయితే పోసి వచ్చింది. ఇప్పుడు ఆడపిల్లలు ప్రతి ఒక్క ఆడపిల్లని అయితే ఖచ్చితంగా పోసి రావాలన్నమాట. వచ్చినామంటే ఖచ్చితంగా బొడ్రాయికి నీళ్ళు పోయాలి, అదే ఆడపిల్లలు ఖచ్చితంగా పోయాలి. ఇప్పుడైతే మేమైతే మా దానికి ఆడపిల్ల, మా భాగ్యక్క రాలేదు, నెక్స్ట్ రోజు వస్తుంది అనమాట. పని ఉందంట రాలేదు. మా దనకైతే ఇప్పుడు మా దనక కూడా సాయంత్రమే వచ్చింది. ఇక బిజీ లైఫ్లో ఇలా ఇక మూడు రోజులు ఉండాలంటే ఇక ఈమెనైతే సాయంత్రం వచ్చింది, భాగ్యక్క నెక్స్ట్ డే వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఆడపిల్లలు ఖచ్చితంగా పోయాలని పోస్తున్నాం అనమాట. ఇప్పుడు చాలామంది అప్పుడే పోసినారు, మార్నింగ్ నుంచి పోస్తూనే ఉన్నారనమాట. ఇప్పుడు మూడు రౌండ్లు తిరిగిన తర్వాతకి మనం అయితే వాటర్ అయితే పోయాలన్నమాట. ఇప్పుడు మా పండు, మహాని, అమ్ములు, తులసి ఇట్లా మూడు చుట్టూ తిరుగుతున్నారనమాట కదా. ఇట్లా తిరిగిన తర్వాత బాగుంది, పెద్దగా ఉంది. కింద కూడా తిరగవచ్చు, పైన కూడా. కానీ చాలా స్మూ వాటర్ పడే వరకు జారుతుంది అనమాట. జాగ్రత్తగా తిరగాలి, ఎందుకంటే జారిపడ్డారు అనుకో కథమే. ఇక ఇప్పుడు చాలా జాగ్రత్తగా తిరిగితేనే బాగుంటుంది. ఎందుకంటే పాలిస్ అది మార్బుల్ లెక్క కాదు, అవి స్మూత్గా ఉంటాయి కదా బండలు. ఇక ఎట్లనైనా జాగ్రత్తగా తిరగాలి. ఆ జాగ్రత్త ఉన్నామనుకో కింద పడిపోతారు అనమాట. కిందికి వెళ్ళి కూడా తిరగవచ్చు, పైన ఇప్పుడు కిందికి వెళ్ళి తిరుగుతారు జనాలు ఎక్కువ ఉంటే కిందికి వెళ్ళి. ఇప్పుడు నైట్ పూట ఎవరు లేరు కాబట్టి పైనుంచి తిరుగుతారు అనమాట. వీళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో అయితే చూడండి, బొడ్డు అయితే తిరగడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మా ధనక్కనైతే వాటర్ పోసేస్తుంది అనమాట. ఇట్లా పోస్తారనమాట చూడండి. యాపాకులు యాపాకులు ఇవన్నీ పండుగ అంటే పండుగ అనమాట, సూపర్ ఉంటుంది. రామాలు బొడ్రాయి పండుగ అంటే మూడు రోజులు ఉంటాయి. ఒక్కొక్కసారి రెండు రోజులు కూడా చేస్తారు. ఒకటే రోజు బోనాలు వెళ్తారు, ఒక రోజు తినడం తాగడం ఉంటుంది అనమాట. ఇది మూడు ఈరోజు ఈసారి థర్డ్ పండుగ మూడు రోజులు జరుపుతారు అనమాట. ఫస్ట్ రోజు ఏమో బొడ్రాయికి నీళ్ళు పోయడం, సెకండ్ రోజు ఏమో బోనాలు వెళ్ళడం, థర్డ్ రోజు ఇక మనం చుట్టాలు ఎక్కువ రావడం, తినడం అనమాట, భోజనాలు పెట్టాలి. ఇట్లా మూడు రోజులు మూడు రోజుల పండుగ అనమాట. మేమైతే మూడు రోజులకు బొడ్రాయి ముందు రోజు వచ్చినాం అనమాట. అది ముందే వచ్చినాం మేము మూడు రోజులు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇక ముందు వచ్చినాం అనమాట. ఇక లేకపోతే హాలిడేస్ కాకుండా స్కూల్ డేస్లో అయితేనైతే వన్ డేనే స్పెండ్ చేసేటోళ్ళము. ఈసారి ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా మా పిల్లలు పోలే కాబట్టి ఇక ఈడ కొన్ని రెండు రోజులు స్పెండ్ చేద్దామని వచ్చేసినాము. ఇప్పుడు చూడు ఒక వన్ బై వన్ అందరు పోసినట్టే చూస్తున్నారనమాట. వీళ్ళిద్దరు పోసినారు.
వీళ్ళిద్దరు చిన్న వాళ్ళు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. మా దాంట్లో మంచి చిన్న ఒకే ఏజ్ వాళ్ళు ఇద్దరిద్దరు ఉంటారు అనమాట సేమ్గా. ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఉంటారు సేమ్ హైట్. మా ఒక పెద్దక్క కూతురు చిన్నక్క కూతురు ఇద్దరు సేమ్ అంటారు, సిక్స్ మంత్స్ డిఫరెన్స్ అంతే. మా చి అమ్ములు పెద్ద, పండు చిన్న అనమాట. ఇలా కానీ మా అమ్ములే పండే పెద్ద కొడుతుంది. ఇప్పుడు నేను, ధనక్క అండ్ మా అక్క అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలానైతే బొడ్రాయికి నీళ్ళైతే పోసేస్తున్నాం అనమాట. ఎవరైనా వచ్చి కొబ్బరికాయ కొట్టేస్తున్నాము. వాటి చూడండి ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు, పోస్తూనే ఉంటారు. ఎప్పుడు వీలైతే అప్పుడు వీల, ఇప్పుడు అని టైమింగ్ ఏం లేదు, ఎవరికి వీలు పడ్డప్పుడల్లా వాళ్ళు పోస్తూనే ఉంటారు అనమాట. ఇప్పుడైతే మా తర్వాత చూడండి వాళ్ళు కూడా వస్తున్నారు, వీళ్ళు ఏం హాయ్ చెప్తున్నారు. ఇప్పుడు మనం ఆడ దేవత ఉంటుంది అనమాట. ఇప్పుడు రైతుగా చూడండి హోమ్ కాల్స్తారు అనమాట. ముందు రోజు కాల్చిరో మరి మార్నింగ్ కాల్చిరో తెలియదు, ఇక్కడ హోమ్ కాల్స్తారు. పెద్ద పండుగ ఇది, థర్డ్ పండుగ అనమాట. ఫస్ట్ సెకండ్ పండుగ కొంచెం సింపుల్ చేస్తారు, పెద్ద ఫస్ట్ పండుగ చాలా గ్రాండ్గా చేసిర్రు. సెకండ్ మామూలుగా ఇంట్లో వరకు చేసుకుంటారు, థర్డ్ కూడా గ్రాండ్గానే చేయాలి. కాకపోతే ఈసారి కొంచెం సింపుల్గానే చేసుకుంటారు ఊరు మొత్తము. ఈడ చూడు హోమ్ కాల్చిర్రు కదా, హోమ్ బొట్టు పెట్టుకుంటున్నాం అనమాట అందరం అయితే. ఇక్కడ చూడండి ఇప్పుడు మా అక్క మా అక్కకు పెడుతుంది, మా ధనక్క మా అక్కకు పెడుతుంది, అందరికి పెట్టుతుంది అనమాట. ఇప్పుడైతే చూడండి నాకు కూడా పెడుతుంది. ఇప్పుడైతే తులసి అందరికి ఎవరికైనా చూస్తున్నారు విచిత్రంగా.
అని
మా హాని పెట్టేసుకుంటుంది ఇప్పుడు. చూడండి శివాజీ అయితే ఫోటోల మీద ఫోటోలు పెడుతున్నారు. రెండు హోమాలు కాల్చినట్టు అక్కడొకటి ఇక్కడొకటి. ఇప్పుడైతే అందరికైతే బొట్టు పెట్టి హోమం మంచిది అనమాట.
పైన
ఎందుకంటే అవన్నీ నవధాన్యాలు అవి హోమంలో ఉంటేనే మంచిది కదా, అది బొట్టు పెట్టుకుంటే బాగుంటుంది కాబట్టి పెట్టుకున్నారు అందరైతే.
ఓ ఎక్కుతావా? అంత పైకి ఎక్కుతావా?
వీడ గాంధీ తాత ఉంటాడు అనమాట. ఇక్కడ చూడండి మా వాళ్ళు గాంధీ తాత విగ్రహం పైన ఎక్కి బాగుంది. నేనైతే చిన్నప్పటి నుంచి అంటే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన సంది ఈడంగానే పోయేటోళ్ళం.
తాత చెప్పులేదు.
స్కూల్ కూడా ఉంటుంది కదా అయితే వీళ్ళు ఫోటో తీద్దామని ఇక చూడండి ఎట్లా పోతున్నారు.
అని పోదువా? అడిగో కింద కింద నిలబడు.
గాంధీ తాత కంటే పొడిగా అయిపోయారు వీళ్ళు. అదేమన్నా కొంచెం డ్యామేజ్ చేసింది అనుకో వీళ్ళ వీళ్ళకు ఉంది ఇక.
ఏదన్నా వస్తే పట్టుకోవద్దు వస్తువులని, విగ్రహాలని.
అందుకని జాగ్రత్తగా తీయండి అని చెప్తున్నాం. పైకి ఎక్కకండి, కిందకి ఎక్కకండి, పైకి ఎక్కినారు మళ్ళీ దింపేసినాం. తర్వాత ఈ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత జంపింగ్ కాడికి వెళ్ళారు వీళ్ళు. మా నాని హాని లక్కీ ఎట్లా ఎగురుతున్నారు చూడండి. ఒక్క ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అంట. ఎంత మరి మరి ఐదు నిమిషాలను ఎగిరిరో ఎగరలేదో. వీళ్ళిద్దరైతే సూపర్ ఎంజాయ్. పోయిన సంది జంపింగ్ జంపింగ్ అని ఓసా మస్తు సార్లు త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఎంజాయ్ చేసి వచ్చారు. పోగానే అదే పని అనమాట. ఇవి చాలా ఉన్నాయి చిన్నపిల్లలు, ఇది ఒక్కటైతే ఆడుకోవడానికి జాతరలో ఇది ఒక్కటి పెట్టిరు అనమాట. చాలామంది అయితే ఇవి ఆడుకున్నారు, వేరే ఏం లేవు ఆడుకోవడానికి కూడా. ఇవి ఒకటి ఉంది కాబట్టి ఇరవై రూపాయలు ప్రతి ఒక్కరు ఆడుకున్నారు.
One two three.
ఇప్పుడైతే మా హాని చూడండి ఎట్లా ఎగురుతుందో.
కళ్యాక్ నాని
కానీ ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒక్కదైతే కాగా ఇద్దరు ఉంటే సూపర్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒకరు ఎగురుతుంటే ఒకరు పైకి లేస్తుంటారు, మంచిగా ఉంటుంది. మా అమ్మ హాని కూడా బాగానే ఎంజాయ్ చేసినట్టుంది.
మెల్లగా పోదాం.
ఏవో పోయిన సంది అడుగుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు, నేను జంపింగ్ చేసేస్తా జంపింగ్ చేస్తాను.
ఎగురు నువ్వు దా దా, నాకు కాళ్ళు వస్తున్నాయి దా.
ఏదైతే ఎగిరారు.
ఇక మనిషికి twenty twenty rupees sixty rupees complete అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.